హాయ్ అండి, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఫస్ట్ ఏంటంటే మన ఛానల్ వచ్చేసి bhavani neredimelli vlogs అండి. ప్లీజ్ అందరూ కూడా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఎక్కువ వీడియోస్ అయితే మంచి మంచి వీడియోస్ అయితే చేయగలుగుతానండి. ఓకేనా? ఇక మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఈరోజు మార్కెట్ జరిగితే మార్కెట్ నుంచి కూరగాయల నారైతే తెచ్చామండి. ఇదిగో చూపిస్తున్నా కదా, వెనకాల ప్లేస్లో అయితే ఈ నారైతే పెట్టాలి. ఆ గడ్డి చూసారా? ఆ గడ్డి సేమ్ అట్లానే ఉండేదండి. ఈ క్లీన్ చేసిన ప్లేస్లో కూడా మూడు రోజులు కష్టపడి గడ్డి తీసాను. గడ్డి తీసిన తర్వాత అట్లా క్లీన్గా అయింది ప్లేస్ అయితే. ఇప్పుడైతే నారు పెట్టొచ్చు. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చెట్లు ఉన్నాయండి మా దగ్గర అయితే, అవైతే మీకు చూపించాను. ఇంక ఇది ఇది వచ్చేసి మల్లె చెట్టు. మల్లె చెట్టు అయితే మొన్న సమ్మర్లో అయితే చాలా పువ్వులు అయితే పూసేదండి. ఇప్పుడు కూడా ఉన్నాయి, చాలా మొగ్గలు ఉన్నాయి, రోజు పూస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి గులాబీ చెట్లు కూడా పెట్టానండి. ఇవైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. గులాబీ చెట్లు అయితే మంచిగానే వచ్చాయండి. ఇంకా ఈ గడ్డికి బోర్డర్గా పువ్వుల మొక్కలు అయితే పెట్టాను. ఎదిగిన తర్వాత మీకు చూపిస్తా, ఓకేనా? ఇంకా దానిమ్మకాయలు కూడా కాస్తున్నాయి. ఇక మనమైతే పని స్టార్ట్ చేసుకుందాము. ఇక్కడ క్లీన్ చేసిన ప్లేస్లో అయితే ఇప్పుడు మనం నారు పెట్టబోతున్నాం అన్నమాట. కూరగాయల నారండి. మేము ఎప్పుడు కూడా ఇలాగే పెడతాను, మా వరకు మేము పండించుకుంటామన్నమాట. ఇక ఆ గడ్డంతా క్లీన్ చేసి త్రీ డేస్ టైం పట్టింది అది క్లీన్ చేసి. ఇప్పుడు క్లీన్ అయిన తర్వాత ఇప్పుడైతే మొక్కలు పెడుతున్నాం అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి ఏమేమి మొక్కలు పెడుతున్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే అని అనుకుంటే, వంకాయ నారు ఒకటి తీసుకొచ్చారండి. వంకాయ నారు, టమాటా నారు, పచ్చిమిర్చి, బంతిపూల మొక్కలు ఇవైతే తీసుకొచ్చారు మార్కెట్ నుంచి. ఇంకా మిగిలినవి బెండకాయ విత్తనాలు, సొరకాయ విత్తనాలు, గోంగూర అవైతే మా దగ్గరనే ఉన్నాయండి. అవి కూడా పెడతాము, ఎప్పుడూ అలానే పెట్టుకుంటాం అన్నమాట. ఇంకా నాకు సాయం మా వారన్నమాట. ఇద్దరం కలిసి చేసుకున్నాం పని మొత్తం. మా వారైతే గుంతలు తీస్తుంటే నేనైతే మొక్కలైతే పెట్టుకుంటూ వచ్చిన. ఇక్కడ మొక్కలన్నీ సెపరేట్ చేసుకుంటున్నానండి. మూడు మూడు మొక్కలైతే ఒక మొక్కగా పెడుతున్నాను అన్నమాట.
ఇక మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా మీరు ఎంతమంది ఇలా కష్టపడి నారు పెట్టుకొని మొక్కలు పెంచుకుంటారో వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. చాలామంది ఉన్నారండి గార్డెన్ పెంచుకునే వాళ్ళు. మేమైతే ఏదో మా వరకు అయితే పెట్టుకుంటున్నాము, ఇంకా ఎక్కువగా పెంచుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నాకైతే చాలా ఇష్టం అండి ఇట్లా మనము నాటుకున్న మొక్కలు, మనం పండించుకున్న కూరగాయలు మనం తెంపుకొని వంట చేసుకుని తింటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి అసలే. నాకైతే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది మన చెట్లకి పండిన కూరగాయలని కోసి వండుకొని తింటే మాత్రం. అబ్బా, ఎక్కడ లేని ఆనందం అనిపిస్తుంది నాకైతే. మీకైతే ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇక కూరగాయ మొక్కలు అయితే చాలా వరకు పెట్టేసినాం. మీకు ఇప్పుడు పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. పెట్టిన తర్వాత ఎన్ని మొక్కలు పెట్టినామో. ఈ డౌన్లోకి ఇది ఇవి మొత్తం పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చికి వాటర్ ఎక్కువ కావాలి అంటారు కదా, అందుకనేసి అట్లా పెట్టామన్నమాట. ఇంక ఇవన్నీ వంకాయ, టమాటా, బంతిపూల మొక్కలండి. కంప్లీట్గా అయితే పెట్టేసాం. చూసారు కదా, వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక మొక్కలన్నీ పెట్టేసినాక ఒకసారి వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇంకా తర్వాత నుంచి మనం కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ అయితే వాటర్ వేసుకోవాల్సి వస్తుంది. అప్పుడైతే ఇప్పుడైతే పవర్ లేదండి మోటార్తో పెట్టడానికి, అందుకనేసి చేత్తో వేస్తున్నాను. ఇక రేపటి నుంచి అయితే మార్నింగ్ ఈవినింగ్ కాబట్టి పైప్తో పెట్టేస్తా వాటరు, ఓకేనండి. ఇక నా పని అయితే అయిపోయింది. మీకు ఈ వీడియో ఎలా ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక నా పని అయిపోయింది. ఇక సామాన్ కూడా క్లీన్ చేసేస్తున్నాను అన్నమాట, ఓకేనండి. మరి చూసారు కదా వీడియో అయితే, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye bye.